కూర్చొని పని చేసుకొచ్చే ధైర్యం దమ్ము ఈ రాష్ట్రంలో ఎవరికైనా ఉందప్ప అంటే మన కాలువ శ్రీనివాస అన్న గారిని ఈ సభాముఖంగా చెప్తా ఉన్నా. నిన్న మెట్టుగోవింద రెడ్డి గారు మన ఊర్లో మాట్లాడినాడు, తొంభై శాతం వైసీపీ పడతాయంట, పది శాతం మాత్రం మనకు పడతాయంట. నువ్వు మా గ్రామానికి ఏం వరకు పెట్టినావు, మా గ్రామానికి నువ్వు ఏం చేసినావు? నీతో కూడా మేము ఐదు సంవత్సరాలు పనిచేసినాం, నీకు ఎన్నో సేవలు చేసినాం, నీ రుణంలో మేము లేము. మా తెలుగుదేశం నాయకులు నువ్వు బాకీ ఉన్నావు, కానీ మా మా రుణం మా రుణం నువ్వు తీర్చుకోలే. మరి ఈరోజు గ్రామంలో అభివృద్ధి మేమే చేసినామని చెప్తారు. సరే, నీకు అవకాశం వచ్చింది నువ్వు చేసినావు, మాకు అవకాశం వచ్చింది దండిగా చేసినాం. దాదాపు ఈ గ్రామంలో నాలుగు వందల యాభై టాయిలెట్లు కట్టించినాం, రెండు వందల ఇరవై ఇళ్ళు కట్టించినాం. ఇక్కడ మన చెరువుకి చెరువు కట్టు కానీ తూములు రిపేర్ కానీ తొంభై ఐదు లక్షలు శాంక్షన్ చేయించిన ఘనత ఎవరిదైనా ఉందంటే కాలువ శ్రీనివాసన్న గారిది. మరి హై స్కూల్ కాంపౌండ్ కానీ హాస్పిటల్ కాంపౌండ్ కానీ మన ప్రభుత్వంలోనే మనం శాంక్షన్ చేసినాం. ఎన్నికల కోడ్ వచ్చినందున వల్ల మనం చేయలేకపోయినాం. ఈ రోడ్డు ఇటు నుంచి గోనాల్ గేట్ వరకు నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు నేనే అన్న ద్వారా శాంక్షన్ చేపించిన. కానీ ఎన్నికల కోడ్ వచ్చిన వల్ల వాళ్ళకి అవకాశం వచ్చింది. మరి ఈరోజు ఒకటే చెప్తా ఉన్నా, ఒక మంచి నాయకుడు, ఒక గొప్ప నాయకుడు, ఇలాంటి నాయకుడు మనం గెలిపించుకుంటే మనం అందరూ అభివృద్ధి చెందుతాం, మన గ్రామం అభివృద్ధి చెందుతుంది. ముందుకు దగ్గర మన కాలువ శ్రీనివాసన్న గారు పెద్ద రిజర్వాయర్ డ్యామ్ కట్టిస్తావాడు. ఆ డ్యామ్ కట్టిస్తే శ్రీధరఘట్ట గ్రామంలో రెండు పంటలు కూడా నీళ్ళొచ్చి బంగారు పంటలు పండుతాయి. మీరు వైఎస్ఆర్ వైఎస్ఆర్ నాయకులు చెప్పిన మాట వినొద్దు. ఒక బలమైన నాయకుడు, దృఢ సంకల్పం ఉన్నట్టు నాయకుడు, మనల్ని బడుగు బల వర్గాల నాయకుడు, ఇలాంటి నాయకుడిని గెలిపించుకుంటే మన చెరువుకు నేర్పించుకో కానీ ముందుకల దగ్గర డ్యామ్ కట్టించుకునే దానికి కానీ అన్న శాయశక్తిలా పనిచేస్తాడు. మరి ఉంతకల్లు నాది మెట్టుకునే చెప్తాడు, ఉంతకల్లు నాది ఉంతకల్లు నాది అంటాడు. కాలువ శ్రీనివాసన్న గారి హయాంలో డిపిఆర్ సర్వే ఐదు కోట్లు శాంక్షన్ అయింటే ఈ ఐదేళ్లలోన మీరు గడ్డి పీకినారా అని అడుగుతా ఉన్నా. మేము వస్తున్నాం, మేము వస్తున్నాం. కాలువ శ్రీనివాసన్న గారు యాభై వేల మెజార్టీతో రాయదుర్గం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలుస్తారు. గెలిచిన తర్వాత ఉంతకల డ్యామ్ కట్టించి మన రైతులందరూ రుణం తీర్చుకోవాలన్నా, మనము రైతులకి రుణపడి ఉండాలా. ఈసారి ఈసారి ఖచ్చితంగా పొరపాటు పడద్దండి, ఆలోచన చేయండి. ఒక్క ఓటు వెయ్యో రెండు వేలో కాదు మన విలువ, వేల కోట్లతో మన ఓటు ఆధారపడి ఉంటుంది.
మన పిల్లల భవిష్యత్తు పైన ఆధారపడి ఉంటది. ఈ రోజు ఎంతో మంది మీ పిల్లలందరూ చదువుకుంటా ఉన్నారు. ఎక్కడైనా ఒక్కరికి ఉద్యోగం వచ్చిందా? కనీసం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఒక ఫ్యాక్టరీ కట్టించినాడా? అదే నారా చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాలు సీఎంగా ఉండింటే ఎంతో మందికి ఉపాధి దొరికేది, పిల్లలందరూ ఉద్యోగాల్లో ఉండేవారు. ఇవన్నీ ఆలోచన చేయండి. ఓటేసేటప్పుడు ఆలోచన చేసి సైకిల్ గుర్తు పైన రెండు ఓట్లుంటాయి. ఒకటి ఎంపీ అంబికా లక్ష్మణ్ గారికి, మరొకటి కాలువ శ్రీనివాసన్న గారి సైకిల్ గుర్తుపై ఓటు వేసి వేయించి అండమైన మెజారిటీతో గెలిపించాలా మరి కోరుకుంటూ అవకాశం ఇచ్చిన శ్రీధరఘట్ట గ్రామ ప్రజలు, మహిళలకు, యువతకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నా. ఈసారి ఈసారి ఆశీర్వదించండి. నేను రైతు బిడ్డని, నేనే స్వార్థం లేకుండా పనిచేస్తున్నా, రైతుల కోసమే పనిచేస్తున్నా. వీళ్ళ దగ్గర ఎదురేసుకుని పనిచేసే అవసరం లేదు. మన గ్రామం బాగుండాలో, మన గ్రామ ప్రజలంతా బాగుండాలని కష్టపడుతున్నా తప్ప నాలో ఏ స్వార్థం లేదు. అందరూ ఆశీర్వదించాలని పాదాభివందనం చేసుకుంటున్నా. తదుపరి పెద్దలు మాజీ మంత్రివర్యులు కాలువ శ్రీనివాసన్ గారు మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఎన్నికల ప్రచారంలో భాగంగా శ్రీధరఘట్ట గ్రామానికి వచ్చినప్పుడు మీరు చూపిన అభిమానానికి మీ అందరికీ చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. ధర్మానికి అధర్మానికి మధ్య యుద్ధం జరగబోతా ఉంది ఈ నెల పదమూడవ తేదీ. ధర్మం గెలవాలా, అధర్మం ఓడిపోవాలా? ధర్మాత్ముడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ముఖ్యమంత్రి కావాలా? కావాలా వద్దా? చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి కాకపోతే ఈ రాష్ట్రాన్ని మనల్ని ఎవరూ కాపాడలేరు. పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి రాష్ట్ర భవిష్యత్తును అధోగతి పాలు చేసిన జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఐదు సంవత్సరాల అరాచక పాలనలో అభివృద్ధి లేదు, ఎవరికి ఇసుక దొరకకుండా చేశారు. నాసిరకం మద్యం ప్రభుత్వమే సరఫరా చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడింది. ప్రభుత్వమేమే నాసిరకం సరఫరా మద్యం చేస్తుంది, ఈ ఊర్లో వైసీపీ నాయకులేమో కర్ణాటక మద్యం సరఫరా చేస్తారు. చెరువు రిపేర్ల పేరు చెప్పి ఒక సంవత్సరం వేస్ట్ చేశారా లేదా? నీళ్ళన్ని కింద వేస్ట్ చేశారా లేదా? ఒక రైతు చిక్కన్న చిక్కన్నేనా తిమ్మప్ప తిమ్మప్ప రైతు బ్రహ్మాండంగా పండించినాడు ఎదురొడ్డి.
చెరువులో నీళ్లు పారిమంటే కర్ణాటక మద్యం ఏరులై పారిస్తా ఉన్నారు వైసీపీ నాయకులు. కాబట్టి మీరందరూ కూడా విజ్ఞతతో ఓటేయాల, తెలివిగా ఓటేయాల. ఎవరు మంచి, ఎవరు చెడు, ఎవరు సమర్థుడు, ఎవరు అసమర్థుడు. ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నా ఐదు సంవత్సరాలు, మీరు చూశారు. రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు మెట్టు గోవింద రెడ్డి కూడా ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయన్ను చూశారు. నా పరిపాలన బాగుందా, ఆయన పరిపాలన బాగుంది అనేది ఒకసారి బేరీ చేసుకోండి. నేను చీకటి పడతానే రగ్గు భుజాన్ని వేసుకొని కాలువ నీళ్లు కట్టుకునే మీరు అంతకుముందు పోతానరా లేదా? పోతాన్నారా లేదా? పాత రోజులు గుర్తు తెచ్చుకోండి. నేను వచ్చినాక ఎవరికీ అవకాశం లేదు. మీరు ఇంట్లో పండుకుంటే మీ పొలాలు పారినాయా లేదా? అది కాలువ శ్రీనివాసుల ఘనత. యాడో కర్నూలు జిల్లాలో పారాల్సిన నీళ్ళన్నీ తీసుకొచ్చి రాయదుర్గంలో వారిచ్చాము. ఇక్కడ రైతులను ఆదుకున్నాం, పంటలు పండించినాం. తుంగభద్ర రిజర్వాయర్లో మన వాటా అయిపోయినా నీళ్లు తీసుకొచ్చి పారిచ్చాం. వీళ్ళు మన వాటా ఉన్నా సక్రమంగా నీళ్లు తేలేని అసమర్థులు వైసీపీ నాయకులు. అసలు ఏ నీళ్లు ఎడబారుతాయి గోవింద రెడ్డికి తెలుసా? అని నీళ్లపైన అవగాహన ఉందా? ఒక అజ్ఞాని బాబు నువ్వు అవన్నీ అట్లా ఏ దూరం పో, అవన్నీ అడ్డం ఊరికే. మెట్టు గోవింద రెడ్డి ఏమి చేయని వాడు, ప్రభుత్వం ఎట్లా నడుస్తుందో అవగాహన లేనివాడు, పనులు చేసుకోలేని వాడు. గోవింద రెడ్డి బాగుపడతాడు, అతని వ్యాపారం పంటాది. రాయదుర్గం అభివృద్ధి కోసం మనం గెలాలి. రాయదుర్గం కోట పైన పసుపు జెండా ఐదేళ్ళ చూస్తా ఉన్నాం. ఉప్పు, పప్పు, చింతపండు, మిరపకాయలు, మంచి నూనె, గ్యాసు, పెట్రోలు, డీజిల్, కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరిగిపోయినాయి. పెరిగిపోయినాయి లేదా? బాధుడే బాధుడు. ఏది తీసుకున్నా ఏమి కొనేదట్లుగా లేదు, ఏమి తినేదట్లుగా లేదు. భార్య భర్త ఇద్దరు పిల్లలు ఉంటే చంద్రబాబు నాయుడు సార్ ఉన్నప్పుడు ఐదు వేలతో కుటుంబం గడిచేది. ఈరోజు పదివేలు అయినా కానీ చాలడం లేదు. అప్పుడు రెండు వందల రూపాయలు కరెంటు బిల్లు వచ్చేది, ఆరు వందల ముప్పై రూపాయల గ్యాస్ సిలిండర్ వచ్చేది, మిగతా సరుకులన్నీ మూడు వేల చిల్లరకు సరుకులు వచ్చేటివి. ఈరోజు గ్యాస్ సిలిండరే పదకొండు వందలు, మరి కరెంటు బిల్లు ఏడు వందలు ఎనిమిది వందలు వస్తుంది. ఇదే రెండు వేలు అయిపోయా. ఆ రోజు తొమ్మిది వందల్లో అయిపోయేది, ఇది రెండు వేలు పెరిగింది. ఇవన్నీ కూడా సామాన్యుడి నెలవారీ బడ్జెట్ను విపరీతంగా పెంచే.
ఆర్థికంగా ఇబ్బంది పడతా ఉన్నాయి. వచ్చే ఆదాయానికి పెట్టే ఖర్చుకు సంబంధం లేకుండా పోతా ఉంది. చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఎవరు రావాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలా, తెలుగుదేశం పాలన రావాలా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. పద్దెనిమిదేళ్ళు నిండిన ఆడవాళ్ళ ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదహైదు వందల రూపాయలు డబ్బులు ఇస్తాం. బీసీలకు, ఎస్సీలకు, మైనార్టీలకు అయితే యాభై ఏళ్ళు నిండుతానే పెన్షన్ ఇస్తాం. అది కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచుతాం. దివ్యాంగులకైతే ఆరు వేల రూపాయలు పెరుగుతుంది. ఎంతమంది స్కూల్కి పోయే పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు డబ్బులు వస్తాయి. అంటే ముగ్గురు పోతే నలభై ఐదు వేలు, నలుగురు పోతే అరవై వేల రూపాయలు డబ్బులు వస్తాయి. ఆడవాళ్ళందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణ సౌకర్యం ఉంటుంది. రైతు పాస్బుక్ ఉంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తుంది. శ్రీధరఘట్టలో ఎక్కువ మంది రైతులు ఉన్నారు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ తాతల కాలం నుంచి వస్తున్న భూములు మీకే మీ చేతిలోనే ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి తీసుకొచ్చాడు ఈ మధ్యనే జగన్మోహన్ రెడ్డి. బ్యాంక్ రైతు పాస్బుక్ల పైన ఫోటో వేసుకున్నాడు. రైతు భూముల్లో రాళ్ళు బాధితే జగన్ రెడ్డి ఫోటోలు ఉన్నాయి. రేపొద్దున ఈ భూములన్నీ మావే అన్న ఆశ్చర్యపోనక్కర్లేదు. అట్లాంటి చట్టమే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. అంటే నీకు తాతల కాలం నుంచి వచ్చిన భూమి పైన ఎవరైనా ఒక పిటిషన్ పెడితే అది వివాదాస్పదమైన భూమి అవుతుందంట. దాన్ని అమ్మేదానికి కొనేదానికి లేదంట. అంటే నీ ఆడబిడ్డ పెట్టుకో, నీ అవసరాలకు ఏదన్నా ఎకరం రెండు ఎకరాలు అమ్మాలంటే అనుకుంటే అమ్మేవు. ఇట్లాంటి ఒక నల్ల చట్టాన్ని తీసుకొస్తా ఉన్నాడు చంద్రబాబు సార్. ఒకటే చెప్పినాడు, చట్టాన్ని నేను ముఖ్యమంత్రి అయితేనే రద్దు చేసి రైతుల హక్కుల్ని కాపాడుతానని స్పష్టంగా మాట ఇచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి రైతుల భూములు రైతుల చేతుల్లో ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. మీ పిల్లలు మీరు బాగుండాలి, బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. దానికి ప్రతి మనిషికి రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి. రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు మీద వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా అంబికా లక్ష్మీనారాయణ గారిని ఇద్దరిని కూడా అఖండమైన మెజార్టీతో గెలిపించ.